అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ మనసు బరువు. రచయిత గోనుగుంట మురళీకృష్ణ గారు. ఇక కథలోకి వెళితే, అప్పుడే బజార్ నుంచి వచ్చి మెట్ల పక్కన సందులో బండి ఆపి స్టాండు వేస్తుంటే ఇంట్లో నుంచి మా ఆవిడ పెద్ద గొంతుతో అరవడం వినిపించింది. లోపలికి వచ్చాను. వరండా తలుపు దగ్గర కింద కూర్చొని ఉంది అమ్మ. మీ గది వదిలి బయటకు రావద్దని ఎన్నిసార్లు చెప్పాను. శుచి శుభ్రం లేదు. మీ బట్టలు ఉతకటానికి పని మనిషి కూడా చిరాకు పడుతోంది, వెళ్ళండి అంటోంది మా ఆవిడ. నానమ్మ వెళ్ళిపో, తల్లి కొంగు పట్టుకొని చూస్తున్న ఎనిమిదేండ్ల నా సుపుత్రుడు అన్నాడు ముక్కు మూసుకుంటూ. అమ్మ వెళ్ళనన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఏమండి, మీ అమ్మగారిని వెనకవైపు గదిలోకి వెళ్ళమని చెప్పాను. ఆమె వల్ల పిల్లలకు కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నది. నాకు కూడా అక్కడ వ్యాపించిన దుర్వాసన భరించటం దుర్భరంగా ఉంది. అమ్మ, నీ గదిలోకి వెళ్ళు అన్నాను. అమ్మ నా వంక గాజు కళ్ళతో ఒక్క క్షణం చూసి లేచి వెనుదిరిగింది. అమ్మ జుట్టంతా తెల్లబడిపోయి పీచులా ఉంది. కాళ్ళు చేతులు సన్నబడిపోయి పుల్లల్లా ఉన్నాయి. భుజాల దగ్గర ఎముకలు కనపడుతున్నాయి. భుజం మీద క్రిందికి జారిపోతున్న జాకెట్టు పైకి లాక్కుంటూ చిన్నగా వెళుతోంది. ఆ వెళ్ళటంతో అంతులేని ఒంటరితనం, నిర్వేదం కనిపిస్తోంది. నా మనసంతా ఏదో ఆవేదన చుట్టేసింది. అలసటగా సోఫా చేతి మీద తల పెట్టుకుని పడుకున్నాను. మా ఆవిడ అమ్మ కూర్చున్న చోట డెటాల్తో కడిగేసి ధూప్ స్టిక్స్ వెలిగించింది. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అమ్మ ఎంత ఆనందంగా అందంగా ఉండేది. ఉదయాన్నే తలారా స్నానం చేసి తలకి తెల్లటి టవల్ చుట్టుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని మడి కట్టుకొని దేవాలయంలోని నూతి దగ్గరకు నీళ్ల కోసం వెళితే వీధిలో అందరూ గౌరవంగా పక్కకు తొలగి దారి ఇచ్చేవారు. మడిగా వంట చేసి దేవుడికి నైవేద్యం పెట్టి నాకు అన్నయ్యకు క్యారేజీలలో సర్ది తొమ్మిదింటికల్లా సిద్ధం చేసేది. ఆల్బంలో పెళ్లి ఫోటోలు చూస్తూ నాన్న, మహానటి సావిత్రి అంత అందంగా ఉన్నావోయ్ నువ్వు, కాకపోతే కొంచెం సన్నం అనేవారు. చాలండి సరసాలు, అవతల పిల్లలున్నారు వింటారు అనేది అమ్మ సిగ్గుగా. నాన్నగారు చనిపోయినప్పుడు అంత అన్యోన్యంగా ఉండే నాన్న అమ్మని వదిలేసి వెళ్ళిపోయారేమిటి అని ఆశ్చర్యంగా అనుకునేవాడిని. దగ్గరి మనుషులు పోగా చూడటం అదే మొదటిసారి నాకు. నాన్నగారు పోయిన తర్వాత కొంతకాలం పాటు బాగానే ఉంది అమ్మ. రాను రాను డల్గా అయిపోయింది. దాంతోపాటు షుగరు, బీపీ, గుండె జబ్బు తోడైనాయి. అన్నయ్యకు నాకు ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళయ్యాయి. వదిన, నా భార్య కూడా ఉద్యోగస్తులే. ఈ రోజుల్లో జబ్బుతో ఉన్న పెద్దవాళ్లను చూసే ఓపిక, తీరిక ఎవరికీ ఉండవు. పోనీ పనివాళ్లను పెడదామంటే సిటీలో మామూలు పనులు చేసేవాళ్లే దొరకరు. ఇక జబ్బు మనుషులను చూసేవాళ్ళు ఎక్కడ దొరుకుతారు?
అమ్మని వృద్ధాశ్రమంలో చేర్పిద్దామని అన్నాడు అన్నయ్య. వెళ్ళి కనుక్కొని వచ్చాడు. పదివేలు డిపాజిట్ కట్టాలట. నెల నెల నాలుగు వేలు కట్టాలట. ఆ ఆశ్రమంలో ఉండేవాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకోగలిగి ఉండాలి అని అక్కడి నిబంధనలు చెప్పారు. అవన్నీ వింటుంటే ఆశ్రమం అంటే మనం సినిమాల్లో చూసినట్లు సేవాభావంతో ఉండరు, అది కూడా బ్రతుకు తెరువుకి ఒక మార్గం అనిపించింది. పోన్లే, ఆ మాత్రం చూసేవాళ్ళు ఇంట్లో ఎవరూ లేరుగా. భార్యాభర్తలిద్దరికీ ఉద్యోగాలు, పిల్లల చదువులు చూడాలి, బిజీ లైఫ్. నాకు మనసులో అయిష్టంగా ఉన్నా పైకి ఏమీ అనలేకపోయాను. అన్నయ్య పదివేలు డిపాజిట్ కట్టి ఎంతో న్యాయంగా బాధ్యతగా వ్యవహరించినట్లు సంతోషించాడు. ఆశ్రమం నుంచి చీటికి మాటికి ఫోన్లు వచ్చేవి. అమ్మ భోజనానికి పిలిచినా రావటం లేదట. ఉదయాన్నే ప్రేయర్ చేయటం లేదు, మెడిటేషన్ చేయటం లేదు, స్నానం కూడా రెండు రోజులకి ఒకసారి చేస్తోంది. ఇలా అనేక కంప్లైంట్లు చెప్పి నెల తిరగకుండానే ఇంటికి పంపించి వేశారు. అన్నయ్య దగ్గర కొన్నాళ్ళు, నా దగ్గర కొన్నాళ్ళు అమ్మని ఉంచుదామనుకున్నాను. చూస్తూనే ఉన్నావుగా, మీ అన్నయ్యకి ఎప్పుడూ క్యాంపులు, నాకు రాత్రి ఎనిమిదింటి వరకు బ్యాంకులో వర్కు ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా రెండు మూడు గంటలు ఇంటి పని ఉంటుంది. నాకు ఎలా వీలవుతుంది అంది వదిన. అమ్మని నా ఇంట్లోనే ఉంచేశాను. ఆమెను చూసుకోవటానికి పని మనిషిని మాట్లాడాను. నేను నా భార్య ఇల్లు అప్పగించి ఉద్యోగాలకు వెళ్ళిపోయేవాళ్ళం. మావాడు స్కూల్కి వెళ్ళేవాడు. అమ్మకి మనసు చురుకుగానే ఉన్నా శరీరం మీద కంట్రోల్ పోయింది. మలమూత్రాలు పక్కలోనే జరిగిపోయేవి. పనివాళ్ళు కూడా చిరాకు పడేవాళ్ళు. ఇల్లంతా కంపు కొట్టిపోయేది. మా ఆవిడ కూడా ఈ బాధ పడలేను, పుట్టింటికి వెళ్ళిపోతాను అని బెదిరించేది. ఇక చేసేది లేక ఇంటి వెనక వైపు ప్రత్యేకంగా ఒక గది కట్టించాను. పనివాళ్ళు ఎంతోమంది మారిపోయారు. టైంకి భోజనం, మందులు నేనే ఇచ్చి వచ్చేవాడిని. అమ్మ ఒంటరిగా ఉండలేక మాటిమాటికి ఇంట్లోకి వచ్చేది. వచ్చి రాగానే మా ఆవిడ మీ గదిలోకి వెళ్ళండి అనేది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఆమె రాకకి మరీ ఇబ్బంది పడిపోయేది. అమ్మ రావటం క్రమక్రమంగా తగ్గించి వేసింది. ఇంటి వెనకాల గదిలోనే ఒంటరిగా ఆలోచిస్తూ ఉండిపోయేది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత వచ్చింది. అమ్మ ఆకారం చాలా మారిపోయింది. చిక్కిపోయి కళ్ళు గుంటలు పడి పిచ్చిదాని ఆకారం వచ్చేసింది. టీ తీసుకోండి మా ఆవిడ అందించింది. సోఫాలో పడుకొని ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్న నేను ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. టీ అందుకున్నాను. ఆ మర్నాడు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలయ్యింది. మావాడు డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ తింటున్నాడు. మా ఆవిడ బాక్సులో ఇడ్లీలు పెట్టి అమ్మకివ్వమని చెప్పింది. అది తీసుకొని ఆమె గదికి వెళ్ళాను. గది తలుపులు దగ్గరకు వేసి ఉన్నాయి. నెట్టి చూశాను. రాత్రి వేసిన లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఫ్యాన్ తిరుగుతూనే ఉంది. అమ్మ నోరు తెరుచుకొని ఉంది. నోటి చుట్టూ ఈగలు వాలుతున్నాయి. చూడగానే అర్థమైపోయింది. అయినా డాక్టర్కి ఫోన్ చేశాను. డాక్టర్ వచ్చి చూసి ప్రాణం పోయి ఐదారు గంటలయ్యిందని చెప్పాడు. బంధువులందరికీ కబురు వెళ్ళింది. అందరూ వచ్చారు. అందరం కలిసి అమ్మని సాగనంపేశాము. బంధువులు రకరకాలుగా వ్యాఖ్యానిస్తున్నారు, సానుభూతి చూపిస్తున్నారు. కానీ నా మనసు మాత్రం మోగబోయినట్లుంది. అమ్మ నలుగురిలో ఉండాలని, సాటి మనిషి తోడు కావాలని ఎంత తప్పించిపోయేదో కల్లారా చూశాను. కానీ ఇంట్లోకి రాగానే వెళ్ళు వెళ్ళు అని అందరం అనేవాళ్ళం. మళ్ళీ గుహలాంటి ఆ గదిలోకి, ఏకాంతవాసంలోకి వెళ్ళిపోయేది. రోజుల తరబడి ఒంటరిగా ఉండటం వల్ల, తన ఉనికిని ఎవరు ఇష్టపడకపోవటం వలన అంతర్లీనంగా బ్రతకాలనే ఇచ్చ తగ్గిపోయి ఉండి ఉంటుంది. ఒంటరితనం మనకు తెలియకుండానే రాయిలాంటి గుండెనైనా బలహీనపడేటట్లు చేస్తుంది. అందుకే పెద్ద పెద్ద నేరగాళ్లను జైల్లో ఒంటరిగా బంధిస్తారు. ఒక ఆత్మీయ స్పర్శ, ఒక చల్లటి మాట కొండంత ఓదార్పుని, ధైర్యాన్ని ఇస్తాయి. వర్షాకాలం ఈదురుగాలి వీచేటప్పుడు మా వాడు చిన్నప్పుడు వాణ్ణి మధ్యలో పడుకోబెట్టుకొని డబల్ కాట్ మీద నేను, నా భార్య వెచ్చటి రగ్గు కప్పుకొని పడుకునేవాళ్ళం. ఒకరి స్పర్శ ఒకరికి ధైర్యాన్ని, సెక్యూరిటీని కలిగించేవి. అందుకే కాబోలు కుక్క పిల్లలు కూడా ఒకదానినొకటి ఆనుకొని గుంపుగా పడుకుంటాయి. ఆ సమయంలో అమ్మ ఒక్కతే చీకటి గదిలో చలిలో ఒంటరిగా ఉన్నదన్న ఆలోచనే వచ్చేది కాదు. అమ్మకి ఆత్మీయ స్పర్శ లేదు కదా, కనీసం నలుగురిలో మసలే అవకాశం కూడా కల్పించలేదు. లేకపోతే ఇంకా కొంతకాలం బ్రతికేదేమో. నా ఆలోచనలు సాగిపోతున్నాయి. అన్నయ్య బంధువులకి అమ్మ కోసం ఎంత ఖర్చు చేసింది, ఎంతమంది డాక్టర్లకి చూపించింది చెప్తున్నాడు. ఆయన మాటల్లో నా తప్పేం లేదు అన్న భావం వ్యక్తమవుతోంది. నిజమేలేండి, మీ శాయశక్తులా చేశారు. భగవంతుడు ఆమెకి అంతవరకే ఆయుష్ ఇచ్చాడు, ఏం చేస్తాం అన్నాడు ఒక ఆయన. అన్నయ్య ముఖంలో సంతృప్తి కనిపించింది. వదిన, మా ఆవిడ మొదట విచారంగా కనిపించినా ఇప్పుడు నెత్తిమీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్లుగా రిలీఫ్గా ఉన్నారు. నా మనసు మాత్రం అపరాధ భావంతో కుంగిపోతున్నట్లుగా ఉంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ పెళ్లి కాని కోడలు, రచయిత ప్రతాప రవిశంకర్ గారు. ఇక కథలోకి వెళితే, సాయంత్రపు నీరెండ వాళ్ళ మీద పడుతోంది. గుడి ముందున్న మెట్ల మీద కూర్చున్నారు వాళ్ళిద్దరూ. ఎన్నాళ్ళిలా? శ్యామలను అడిగాడు నిరంజనం. నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ ముందు నువ్వు నీ బాధ్యతను నిర్వర్తించాలి కదా అన్నది శ్యామల. అవును, బ్యాంకు లోన్కి అప్లై చేశాను. ఇంకా నెల రోజులు టైం పడుతుంది. అయినా ఇంకొంచెం డబ్బు కావాలి. అలా అయితేనే కానీ నా చెల్లెలు పెళ్లి జరగదు శ్యామల అన్నాడు నిరంజనం. నీలో ఉన్న ఈ గుణం వల్లనే నిన్ను నేను ప్రేమించాను నిరంజనం. ఈ రోజుల్లో ఎంతమంది యువకులు తన కుటుంబం గురించి ఆలోచిస్తున్నారు, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ నువ్వు నీ చెల్లెలి పెళ్లి కోసం తాపత్రయపడుతున్నావు. అప్పటి వరకు మన పెళ్లి జరగదని అంటున్నావు. నీ ఇష్ట ప్రకారమే చేద్దాం. నీ చెల్లెలు శారదా పెళ్లి అయిన తర్వాతనే మనం పెళ్లి చేసుకుందాం అన్నది శ్యామల. అంతే శ్యామల, నా చెల్లెలి పెళ్లి తర్వాతనే మన పెళ్లి అన్నాడు నిరంజనం. అప్పుడు శ్యామల నవ్వి, భౌతికంగా మన పెళ్లి జరుగుతుంది అంతే, మానసికంగా మనిద్దరికీ ఎప్పుడో పెళ్ళయింది. నేను నీ భార్యగానే ఫీల్ అవుతున్నాను, నువ్వు నా భర్తవి అన్నది. నిజమే శ్యామల, మనిద్దరి మనసులు కలిశాయి. ఈ భావనే నాకెంతో తృప్తిని సంతోషాన్ని ఇస్తోంది అన్నాడు నిరంజనం. వాళ్ళిద్దరూ ప్రేమికులు. నిరంజనం ఓ ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగం చేస్తున్నాడు. శ్యామల ఒక కమర్షియల్ బ్యాంకులో జాబ్ చేస్తుంది. వాళ్ళు రోజు సాయంత్రం వేళ ఆ గుడిలో కలుసుకుంటారు. ఆ మర్నాడు సాయంత్రం ఆఫీస్ నుంచి తిరిగి వస్తూ రద్దీగా ఉన్న రోడ్డుని దాటుతున్నప్పుడు జరిగిన యాక్సిడెంటులో నిరంజనం చనిపోయాడనే వార్త తెలిసినప్పుడు శ్యామల నమ్మలేదు. తర్వాత గుండెలు పగిలేలా ఏడ్చింది. తన భర్త పోయినంతగా బాధపడింది. చివరకు చేసేది లేక గుండెను రాయి చేసుకుంది. నిరంజనం వదిలి వెళ్ళిన బాధ్యతలను అతడి భార్యగా స్వీకరించటానికి సిద్ధమయ్యింది. శ్యామల వెళ్ళేసరికి నిరంజనం తల్లిదండ్రులు విచారవదనాలతో వరండాలో కూర్చొని ఉన్నారు. వాళ్ళ ఎదురుగా ఒక కుర్చీ ఖాళీగా ఉంది. శ్యామల ఆ కుర్చీలో కూర్చుంటున్నప్పుడు నిరంజనం చెల్లెలు శారద వచ్చి శ్యామలను ఆశ్చర్యంగా చూసి, ఎవరు మీరు అని అడిగింది. నేను మీ వదన్ని చెప్పింది శ్యామల. శ్యామల అలా అనగానే నిరంజనం తండ్రి కోదండపాణి కల్పించుకొని, మా నిరంజనానికి పెళ్లి కాలేదు, కానీ నువ్వు కోడల్నని అంటున్నావు, నాకు ఇద్దరు కొడుకులు లేరు అన్నాడు. ఆ విషయం నాకు తెలుసు. నిరంజనానికి నాకు మానసికంగా ఏనాడో పెళ్లి జరిగిపోయింది. నిరంజనం నా భర్త అంది శ్యామల. అమ్మాయి, నువ్వెవరో మాకు తెలీదు. నిరంజనం ఏ రోజు నీ గురించి చెప్పలేదు. నీ మాటలు మాకు అర్థం కావటం లేదు. కొంచెం వివరంగా చెప్పు అన్నాడు కోదండపాణి. నిరంజనం తల్లి శ్యామలను ఆశ్చర్యంగా చూస్తోంది. నా పేరు శ్యామల, బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాను. నిరంజనం నేను ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నాం. కానీ తన చెల్లెలు శారద పెళ్ళి అయితే కానీ తాను పెళ్లి చేసుకోనని అన్నాడు. కట్నం డబ్బు లేనందువల్ల పెళ్లి వాయిదా పడిందని చెప్పాడు. మేమిద్దరం మానసికంగా ఏనాడో భార్యాభర్తలమయ్యాం. ఇప్పటికీ నా దృష్టిలో నిరంజనమే నా భర్త అన్నది శ్యామల.
వాళ్ళు శ్యామలను విస్మయంతో చూశారు. నమ్మలేకపోయారు. ఇలా కూడా జరుగుతుందా? అంతేకాదు, ఇప్పుడు నేను మీ కుటుంబంలో ఒకదాన్ని. నిరంజనం పూర్తి చేయవలసిన బాధ్యతలను అతడి భార్యగా, ఈ ఇంటి కోడలిగా నేను స్వీకరిస్తున్నాను. అందులో భాగంగానే శారద పెళ్లి కోసం నిరంజనం ప్రయత్నం చేసిన లక్ష రూపాయలను నేను తీసుకువస్తాను. ఆ డబ్బుతో శారద పెళ్లి జరిపిద్దాం. ఆ మాటలతో వాళ్ళకి మతిపోయినట్లయింది. తమ కుటుంబంతో ఎటువంటి సంబంధమూ లేని ఒక యువతి తమ కుమార్తె పెళ్లి కోసం లక్ష రూపాయలను తీసుకువస్తుందా? శారదకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వదినా అంటూ రివ్వున వచ్చి శ్యామల మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. కోదండపాణి ఆయన భార్య శారద దగ్గరికి వచ్చి వాత్సల్యంతో ఆమె తల నిమిరారు. శ్యామల వారి పాదాలకు నమస్కరించింది. అప్పుడు ఆమె తల మీద, మెడ మీద వెచ్చటి కన్నీటి బొట్లు పడ్డాయి. అవి కొడుకు నిరంజనం చనిపోయినందుకు విచారంతో వచ్చిన కన్నీళ్లు మాత్రమే కాదు, కోడలు వచ్చినందుకు వచ్చిన ఆనంద బాష్పాలు కూడా. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.